తనకి ఏదైతే సైనస్ ప్రాబ్లం ఉంటే ముక్కు ఇలా బెండ్ వచ్చేసింది మేడం. ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోయి చాలా హ్యాపీగా ఉంటున్నాడు. చెప్తున్నాడు కానీ నేను నమ్మలేదు. నీకేదో యూజ్ అయింది, నాకు అవ్వదు, నాకు అసలు డాక్టర్లే తగ్గించలేదని ఎప్పటికప్పుడు కొట్టేస్తా వచ్చాను. కానీ నాకు ఆ రోజు హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళగానే నాకు 2 గ్లాసెస్ ఇచ్చాడు మేడం, తాగమని, గమనించమని చెప్పారు. గమనించడానికి నాకు నిన్న ఎలా ఉంది ఇవాళ అట్లాగే ఉందని నేను వాళ్ళని కొట్టేస్తున్నా. సెకండ్ డే నన్ను ఒక న్యూట్రిషన్ సెంటర్ కి తీసుకెళ్లారు మేడం. నేను మెట్లెక్కలేను, నేను కిందే ఉంటానన్నా. లేదు నువ్వు చిన్నగా ఎక్కు, ట్రై చేయక్క, ఎక్కితే నీకు బాగుంటది, అక్కడ అందరూ ఉంటారని చెప్పారు. సరే ప్రయత్నం చేద్దామని చిన్నగా ఎక్కి వెళ్ళాను మేడం. అక్కడికి వెళ్ళి కూర్చోగానే నాకు first welcome madam, good morning, చాలా మంచి కమ్యూనిటీకి వచ్చారని చెప్పడం ద్వారా ఫస్ట్ అక్కడే నాకు ఆ హెడ్ మాస్టర్ నచ్చింది. అక్కడికి వెళ్ళి కూర్చున్న తర్వాత అందరూ రిజల్ట్స్ షేర్ చేస్తున్నారు. ఒక మేడం మెడకు బెల్ట్ వేసుకొని, నడుముకు బెల్ట్ వేసుకొని సయాటికా పెయిన్ అంట, నాకులాగే కీళ్లవాతం అంట, ఆమె ఒక ట్రావెల్ ఏజెన్సీలో పనిచేస్తా ఉంటారంట, హసీనా మేడం. ఆమె రిజల్ట్స్ చెప్తూ అసలు ఏడుస్తుంది, చాలా చాలా ఏడుస్తుంది, ఫోటో చూపించింది. నేను అప్పుడు నమ్మాను మేడం, సేమ్ నా ప్రాబ్లం కూడా ఇదే కదా, నాకన్నా ఇంకా ఆమె ఒక 5 years పెద్దదే కదా, ఆమెకి దగ్గర నాకు ఎందుకు తగ్గదు అని నేను నమ్మి మళ్ళీ నేను మా కోచ్ అడిగాను, నేను నిన్న మొన్న ఏం చేశానో నాకు తెలియదు, ఇవాళ నుంచి నాకు కరెక్ట్ గా చెప్పండి, నేను ఫాలో అవుతానని చెప్పి అడిగాను. నీకు కూడా ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, కానీ ఫస్ట్ మీరు వెయిట్ లాస్ అవ్వండి అని మా కోచ్ చెప్పారు. కొన్ని సప్లిమెంట్స్ తో పాటు న్యూట్రిషన్ ఇచ్చారు మేడం.
మేడం, ఈ క్రమంలో మీరు బరువు ఎంత తగ్గారు?
ఎప్పుడైతే నేను 26 కిలోల బరువు తగ్గాను మేడం.
Super madam. Lakshmi.
ఎట్లా అంటే నాకు బిఫోర్ నేను ఉండవలసిన దానికన్నా చాలా ఓవర్ వెయిట్ ఉండటం వల్ల నాకు ప్రాబ్లం వచ్చిందనే విషయం తెలియదు. ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడల్లా డాక్టర్ గారు బరువు తగ్గండి అని చెప్పేవాళ్ళు. నేను వెళ్ళిన ప్రతిసారికి ఒక హాఫ్ కేజీ అయినా వెయిట్ గెయిన్ అవుతూ ఉండేదాన్ని. ఆ మెడిసిన్ యూజ్ చేయటం, దానివల్ల నేనేం పని చేసుకోలేకపోవటం, అలా చాలా సఫర్ అయ్యాను కొంతకాలం. కొంతకాలం కాదు, కొన్ని సంవత్సరాలు, 8 years ఇబ్బంది పడ్డాను మేడం. 30 years start అయిన దగ్గర నుంచి నాకు అన్ని ప్రాబ్లమ్సే. ఫస్ట్ నాకు కీళ్లవాతం అనే సమస్య వచ్చిందండి. ఆ సమస్యతో చాలా సఫర్ అయ్యాను. ఆ మోకాళ్ళ కింద గిలకల దగ్గర నాకు ఇంజక్షన్స్ చేసేవాళ్ళు మేడం. మేము ఎందుకంటే వ్యవసాయ పనులు చేసుకునేవాళ్ళు. ఆ వ్యవసాయ పనుల్లో గేదెలకి మేత తెచ్చుకోవడం అదంతా ఎక్కువ హెవీ వర్క్ చేయటం వల్ల నాకు చాలా చాలా ప్రాబ్లం వచ్చేసింది. ఆ సమస్య వచ్చినప్పుడు నాకు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే నీకు కీళ్లవాతం ఉందమ్మా, రొమటెటిక్ ఆర్థరైటిస్ అనే ప్రాబ్లం ఉంది, దాని మీద మీకు ఈ చేతులు ఈ కాళ్ళు ఇవన్నీ వాపులు, గాజులు కూడా వేసుకోవడానికి చెయ్యి సహకరించేది కాదు, అలా నాకు పరిస్థితి ఉంది, మీకు ఇదమ్మ ప్రాబ్లం అని మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ యూజ్ చేసే క్రమంలో నేను చాలా ఓవర్ వెయిట్ అయిపోయాను. ఆ వెయిట్ అయిపోవటం ద్వారా థైరాయిడ్ వచ్చేసింది. ఇవి రెండు వేసుకుంటున్నప్పటికీ నాకు గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ ఇవి వేసుకుంటున్నా. దీంతో నాకు అసలు ఎప్పుడు పడుకోవాలనిపించింది మేడం. మార్నింగ్ లేవగానే ముందు కాఫీ తాగాలి, కాఫీ టీయో తాగిన తర్వాత బ్రష్ చేసి ఒక గంట గడిచిన తర్వాత టిఫిన్ చేయటం, టాబ్లెట్లు వేసుకోవడం, పడుకోవడం. ఇంకా పద్దాక పడుకోవాలని ఉంటది కానీ పని చేయాలనే ఇంట్రెస్ట్ ఉండదు. అలా అలా నా బాడీ పూర్తిగా వేరే వాళ్ళ మీద డిపెండ్ అయిపోయే టైం వచ్చింది. అలాంటి టైంలో నాకు కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి మేడం, రెండు వైపులా. నాకు ఈ ఆర్థరైటిస్ ఉండడం వల్ల యూరిన్ నడవ, బాడీ మొత్తం నీరు పట్టేసేది. ఈ క్రమంలో స్టోన్స్ వచ్చినాయి. ఈ స్టోన్స్ కి ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళటం, మంత్లీ మంత్లీ వెళ్ళడం. లాస్ట్ టైం ఇంక నాకు 3 స్టోన్స్ వచ్చినాయి. ఈ 3 స్టోన్స్ రావటం వల్ల